దాదాపు ఐదు దశాబ్దాలు అంటే యాభై ఏళ్ల పాటు తెలుగు media ని శాసించి media మొఘల్గా పేరు తెచ్చుకున్నటువంటి రామోజీరావు గారి శకం అంతరించింది. Who is next అంటే అతని స్థానాన్ని ఆ షూస్లో కాళ్ళు పెట్టేటటువంటి media మొఘలు ఎవరు తెలుగు media లో అనేటటువంటి చర్చ మొదలైంది. ముఖ్యంగా భారతదేశంలో చూస్తే కనుక జాతీయ మాధ్యమమైనటువంటి హిందీ భాషకు సంబంధించినటువంటి పత్రికలు రీడర్షిప్ను పక్కన పెడితే, వెర్నాక్యులర్ అంటే ప్రాంతీయ భాషలకు సంబంధించి చూస్తే కనుక కేరళలో ఎక్కువగా పత్రికలను చదువుతారు. ఆ తర్వాత తెలుగులోనే ఎక్కువగా పత్రికలు చదివేటటువంటి అలవాటు ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో eenadu ని పెట్టిన తర్వాత కేవలం నాలుగేళ్ల వ్యవధిలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాటికే eenadu ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ పత్రికగా నిలిచిపోయింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అంటే దాదాపు నలభై ఆరు సంవత్సరాల పాటు ఆ నెంబర్ వన్ స్థానాన్ని కాపాడుకుంటూ వస్తూ తెలుగుకి దేశంలోనే తెలుగు పత్రికలకి ఒక ప్రాధాన్యాన్ని సంపాదించి పెట్టడము, టాప్ టెన్ పత్రికల్లో తెలుగు భాషకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యాన్ని eenadu సంపాదించుకోవడము, తద్వారా రామోజీరావు కూడా అప్పటి నుంచి ఎప్పుడైతే డెబ్బై ఎనిమిదిలో నెంబర్ వన్ స్థానం ఉందో అప్పటి నుంచి కూడా media మొఘల్, తెలుగులో media మొఘల్ అనేటటువంటి ఆ ఒక ప్రఖ్యాతిని ముద్రని వేసుకోవడము సాధ్యమైంది. అయితే రామోజీరావుకి సవాళ్ళు ఎదురవలేదా media రంగంలో నెంబర్ వన్గా ఉండడానికంటే? మూడు సందర్భాల్లో సవాళ్ళు ఎదురైనాయి. ఒకటి నైంటీ సిక్స్లో vaartha రావడము, టూ థౌజండ్ ఎయిట్లో సాక్షి రావడము, దానికంటే ముందుగా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఎదురైనటువంటి సవాళ్ళు మాత్రం ప్రధానంగా మనం ప్రస్తావించాల్సి ఉంటుంది. udayam పత్రిక పెట్టినప్పుడు విభిన్నమైనటువంటి సిద్ధాంతాలు అంటే నక్సలైట్ల నుంచి, కమ్యూనిస్టుల నుంచి, ఇంకా బ్రాహ్మణికల్ కల్చర్ నుంచి రకరకాలైనటువంటి సిద్ధాంతాల నుంచి వచ్చినటువంటి అనేక రకాలైనటువంటి జర్నలిస్టులతో కూడినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి పత్రికగా udayam రావడము, అందులోని దానికి ఒక కరిస్మాటిక్ గ్లామర్ వాల్యూ ఉన్నటువంటి దాసరి నారాయణరావు నాయకత్వం సారథ్యం వహించడము, దీంతో అది ప్రజల్లో కూడా తొందరగా వెళ్ళడమే, వారు ఇచ్చినటువంటి వార్తలు కూడా స్పీడ్గా ప్రజల్లోకి వెళ్ళి ఆలోచింపచేయడము, ఇటువంటి అనేక కారణాల వల్ల నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చినటువంటి udayam media మొఘల్ స్థానానికి ఒక సవాల్ విసిరింది. కానీ అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు అంటే విభిన్నమైనటువంటి సిద్ధాంతాలతో కూడినటువంటి జర్నలిస్టుల మధ్య క్రమశిక్షణ నెలకొల్పడంలో యాజమాన్యం వైఫల్యం చెందడము, వ్యాపారపరంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం, ఈ రెండు కారణాలతోటి udayam ఫెయిల్ కావడము, మళ్ళీ eenadu కి ఎటువంటి సవాలు లేనటువంటి ఏకఛత్రాధిపత్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ నైంటీ సిక్స్లో వ్యాపార స్పర్ధతో గిరీష్ సంగి vaartha పత్రికను తీసుకురావడము, అక్షరము అంతరిక్షం నుంచి దింపుతానంటూ శాటిలైట్ technology తోటి ఒక న్యూ రెవల్యూషన్గా దీన్ని తీసుకురావడము, సీనియర్ జర్నలిస్టులను కూడా అందులో చేర్చుకోవడము, దీంతో మళ్ళీ మరోసారి eenadu కి eenadu స్థానానికి ఒక సవాలు ఎదురైనటువంటి పరిస్థితి కనిపించింది. కానీ యాజమాన్యం కేవలం జర్నలిస్టులు అంటే కేవలం ఉద్యోగులు మాత్రమే అంటూ జర్నలిజంకు ఉండేటటువంటి ఒక ప్రమాణాలను కానీ కనీస విలువలకు సంబంధించి కానీ జాగ్రత్తలు తీసుకోకుండా పూర్తి కార్పొరేటైజేషన్ వ్యాపారాత్మకమైనటువంటి అంశాలకే ఎక్కువ పెద్దపీట వేయడంతో జర్నలిజంలో కనీసం ప్రజలకి సంబంధించినటువంటి ప్రజా ప్రయోజనాలకు సంబంధించి పత్రిక నిలదొక్కుకోలేకపోవడంతో క్రమేపీ ఎంత ప్రాభవం అయితే తెచ్చుకుందో అంతగానే క్షీణదశకి vaartha వెళ్ళిపోవడం, తర్వాత అది కనీసం పోటీదారే కాదు eenadu కి అనేటటువంటి పరిస్థితి సంభవించడం జరిగింది. దీంతో మళ్ళీ నైంటీ సిక్స్ తర్వాత మళ్ళీ eenadu ఏకఛత్రాధిపత్యం అనేదే నెలకొంది. రెండు వేల ఎనిమిది వరకు కూడా eenaduని సవాల్ చేసేటటువంటి పత్రిక కానీ సర్క్యులేషన్లో దాదాపు డెబ్బై శాతం సర్క్యులేషన్ eenadu సాధించడం, అంటే మిగిలిన అన్ని పత్రికలు ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, vaartha ఇటువంటి అన్ని పత్రికలు కలిపి ముప్పై కాపీలు అమ్ముడైతే డెబ్బై కాపీలు eenadu అమ్ముడయ్యే పరిస్థితి. అంటే అన్ని పత్రికల సర్క్యులేషన్ థర్టీ పర్సెంటేజ్కి eenadu ఒక్కదాని సర్క్యులేషన్ సెవెంటీ పర్సెంటేజ్కి వెళ్ళి లీడర్లోని కూడా టాప్ మోస్ట్ లీడర్గా నిలిచినటువంటి పరిస్థితితో eenadu అగ్రగామిగానే తన ప్రస్థానాన్ని కొనసాగించింది. రెండు వేల ఎనిమిదిలో సాక్షి వచ్చిన తర్వాత ప్రభుత్వం మద్దతు, వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం మద్దతు, తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒక పత్రిక ఉండాలనేటటువంటి ఒక ఆలోచన, దీంతో మళ్ళీ సాక్షి సవాల్ విసురుతుంది అనుకునేటటువంటి వాతావరణం ఏర్పడింది. కానీ కేవలము పార్టీ పత్రికగా ఆ తర్వాత కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని మాత్రమే మోసేటటువంటి ఒక పత్రికగా మిగిలిపోవడంతో సర్క్యులేషన్ పరంగా కొంత సంఖ్యాత్మకంగా మిలియన్ దాటినటువంటి సర్క్యులేషన్ కనిపించినప్పటికీ సిద్ధాంతపరంగా కానీ ప్రజల్లో ఆదరణ పొందడంలో కానీ సాక్షి ఫెయిల్యూర్ అయింది. అందువల్ల మళ్ళీ eenade నెంబర్ వన్గా ఉంటూ ఉన్నటువంటి పరిస్థితి, అంటే కొనసాగుతూ వచ్చినటువంటి ఆ ప్రస్థానానికి నెంబర్ వన్ స్థానానికి ఎటువంటి డోకా లేనటువంటి వాతావరణం ఏర్పడింది. ఇది eenadu పరంగా చూస్తేటటువంటి. అంతేకాకుండా eenadu డెబ్బై నాలుగులో పెట్టిన తర్వాత డెబ్బై ఎనిమిదికి నెంబర్ వన్ కావడం, ఎనభై రెండులో రాజకీయ రంగాన్ని అంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపన నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం వరకు కీలకమైనటువంటి పాత్ర పోషించడము, తద్వారా కూడా ప్రజల్లో ఆదరణ పొందడం, వీటన్ని దృష్ట్యా చూస్తే కనుక eenadu చైర్మన్ అయినటువంటి రామోజీరావు గారు మొఘల్గా ఎటువంటి అంటే తన స్థానం వైపు మరో ఒకళ్ళు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం కూడా లేనటువంటి దుర్నిరీక్షమైనటువంటి రీతిలో ఆయన కొనసాగుతూ వచ్చారు. ఇప్పుడు తాజాగా మనం చూసాము, ఆయన మరణం తర్వాత ఈ స్థానం ఎవరిది, తెలుగు media మొఘల్గా పేరు తెచ్చుకునేటటువంటి వ్యక్తులు ఉన్నారా అనేటటువంటి ప్రశ్న తలెత్తుతుంది. ముఖ్యంగా రెండు వేల మూడులో ఈటీవీ ఈటీవీ కొన్ని వైఫల్యాలు కూడా ఉన్నాయి. ఈటీవీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈటీవీని పెట్టినప్పటికీ రెండు వేల మూడులో ఇరవై నాలుగు గంటల ఛానల్గా ఈటీవీ టూని తీసుకొచ్చారు. రెండు వేల నాలుగు జనవరి ఫిబ్రవరిలో వచ్చినటువంటి tv nine ఒక వినూత్నమైనటువంటి విధానాలు పోకడలతోటి tv nine వచ్చి అంత పెద్ద సామ్రాజ్యమైనటువంటి ఈటీవీ eenadu సామ్రాజ్యాన్ని కొల్లగొడుతూ నెంబర్ వన్ స్థానానికి tv nine చేరుకుంది. అప్పుడు Ravi prakash ఈ స్థానాన్ని ఏమన్నా భర్తీ చేస్తారా భవిష్యత్తులో అంటే పత్రికా పరంగా కానీ ఇతరత్ర ఈటీవీకి ఉండేటటువంటి నెట్వర్క్ ఇతరత్ర దృష్ట్యా కానీ ఆ స్థానంకైతే డోకా ఏర్పడలేదు. నెంబర్ వన్గా ఆ టీఆర్పీ రేటింగ్లో మాత్రం tv nine నిలిచింది. ఆ తర్వాత కాలంలో ఆంధ్రజ్యోతి మూతపడినటువంటి ఆంధ్రజ్యోతిని పునరుద్ధరింపజేసి రాధాకృష్ణ రాజకీయంగా కూడా కీలకం కావాలనుకున్నారు. కానీ సర్క్యులేషన్ పరంగా కానీ కొత్త విధానాలు, నిజానికి మొగల్గా ఒక గుర్తింపు తెచ్చుకోవాలంటే వాటికి కొన్ని లక్షణాలు ఉండాల్సి ఉంటాయి. ఎందుకంటే అప్పటి వరకు ఉన్నటువంటి విధానాలన్నింటినీ కూడా రెవల్యూషన్ చేస్తూ విప్లవాత్మకంగా కొత్త పందాన్ని, నూతన విధానాల్ని ప్రవేశపెడుతూ దూసుకు వెళుతూ నెంబర్ వన్ స్థానాన్ని సాధించాల్సి ఉంటుంది. లేదంటే మరో రకంగా అప్పటి వరకు ఉన్నటువంటి ఆ పాత్ అంటే ఆ పంత బాట ఏదైతే ఉందో దానినే అనుసరిస్తూ అప్పటి వరకు ఎవరూ చేయనటువంటి కొత్త ప్రయోగాలు, భారీ ప్రాజెక్టులు చేపట్టడం ద్వారా మిగిలిన వాటిని కిందకు తోసేసి నెంబర్ వన్ కావచ్చు. media మొగల్ మనకి రామానాయుడు అని చెప్తూ ఉంటారు. రామానాయుడు కొత్తగా ఏం రామానాయుడు కొత్తగా ఏమీ చేపట్టలేదు. కానీ అప్పటి వరకు ఉన్నటువంటి సినీ పరిశ్రమలో ఉన్నటువంటి చిన్న చిన్న అడుగుల్ని ఒక్కసారిగా జాతీయ స్థాయిలో అనేక భాషల్లో సినిమాలు తీయడం, భారీ ప్రాజెక్టులు చేపట్టడం, పెద్ద సంఖ్యలో సినిమాలు తీయడం, తద్వారా media మొగల్గా అంటే అప్పటి వరకు ఉన్నటువంటి cinema నిర్మాతలందరినీ కూడా వెనక్కి తోసేసి తాను media మొగల్గా పేరు తెచ్చుకున్నారు. ఇక్కడ రామోజీరావు గారు కూడా నైన్టీన్ సెవెంటీ ఫోర్లో తన పత్రిక పెట్టినప్పుడు అప్పటి వరకు జాతీయ వార్తలు, రాష్ట్రాల వార్తలు, లేదంటే సాహిత్య వార్తలకే పరిమితమైనటువంటి పత్రికల్ని స్థానికుడు స్థానిక వార్తలు అంటే జిల్లాలు, గ్రామాలు, పట్టణాల్లో ఉండేటువంటి స్థానిక వార్తలు, సంస్థలు, ప్రజలు కష్టాలు తీసుకుని ప్రధానమైన ప్రధాన వార్తలుగా మలచడం ద్వారా ఒక రెవల్యూషనరీ పాత్రలోకి తీసుకొచ్చి నెంబర్ వన్ స్థానానికి చేరుకున్నారు. అంతేకాకుండా eenadu తొలి సంచికనే చూస్తే కనుక అప్పట్లో అంతర్జాతీయంగా అమెరికా అధ్యక్షుడు నిక్సన్ రాజీనామా అనేటటువంటి ఒక ప్రధాన వార్తని ఎంత ప్రాధాన్యం ఇచ్చారో eenadu విశాఖపట్నం ఎడిషన్ పెట్టినప్పుడు అక్కడ ఒక బిహెచ్పివి లాంటి ఒక సంస్థలో, ఒక కార్మిక ఫెర్టిలైజర్స్ కంపెనీలో జరిగినటువంటి మూడు వేల కార్మికులకు సంబంధించినటువంటి ఒక సమ్మెని ఒక ప్రధానమైనటువంటి ఇష్యూగా చేసుకుంటూ బ్యానర్ స్థాయి ప్రాధాన్యం ఇచ్చారు. అప్పుడు రామోజీరావు చెప్పినటువంటి ఒక సిద్ధాంతం ఏంటంటే, నిక్సన్ రాజీనామా వార్తని నేను వేయడం వల్ల దానిని చదివి నాకు కొత్తగా చందాదారులు, పాఠకులు వస్తారనేది గ్యారంటీ లేదు, ఖచ్చితంగా వస్తారని నేను కూడా నమ్మట్లేదు. కానీ ఈ మూడు వేల మంది కార్మికులకు సంబంధించినటువంటి సమస్యను నేను వార్తగా ప్రచురించడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు ఒక వంద మందో నూట యాభై మందో నా చందాదారులుగా కొత్తగా వస్తారు, నేను ప్రజల్లోకి వెళ్తాను. నెక్స్ట్ వార్త ఎవరైనా ఇస్తారు, కానీ ఈ వార్త ఇవ్వడం ద్వారా నేను నా పత్రిక ప్రజల పత్రిక అవుతుంది అనేటటువంటి సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు. ఆ సిద్ధాంతంతోనే media మొగల్గా నెంబర్ వన్గా నిలవడానికి, తర్వాత ఇతర పత్రికలు సైతం స్థానిక వార్తలకు పెద్దపీట వేయడానికి రామోజీరావు గారు ఒక ఆదర్శంగా నిలిచారనే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే కనుక ఇంకా రాజకీయ పరంగా కానీ పత్రికా రంగ పరంగా కానీ రాధాకృష్ణ కూడా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉంటారు అనేటటువంటి వాదన ఉంది. కానీ రాధాకృష్ణకు ఉండేటటువంటి పరిమితులు కానీ లేదంటే వినూత్నమైనటువంటి విధానాలు, ఆయన కొత్త అంటే వార్తా ప్రచురణ లేదంటే వార్తా ప్రసారంలో కొత్త విషయాల్ని తీసుకురావడం కానీ, కొత్త పద్ధతులు పంతాలతోటి విప్లవాత్మకంగా ముందుకెళ్ళడం కానీ, లేదంటే దానికి ఉన్నటువంటి సర్క్యులేషన్ పరిమితులు కానీ, వీటన్నిటి దృష్ట్యా రాధాకృష్ణ ఎంతవరకు media మొఘల్ స్థానాన్ని భర్తీ చేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలోని కూడా ఆయన రాజకీయ వర్గాలకు కూడా ప్రధాన సలహాదారుగా ఉన్నారు. పొలిటికల్ వార్తల్లో కూడా చాలా స్కూపులు తీసుకొస్తున్నారు. కానీ ఆనాడు రామోజీరావు పోషించినటువంటి పాత్రను కానీ, ఆనాటి నుంచి తీసుకొచ్చినటువంటి వార్తా ప్రచురణలోనే కొత్త విధానాలు కానీ ఈయన రాధాకృష్ణ పాటించి ముందుకు తీసుకెళ్ళి అంత బలమైనటువంటి స్థానాన్ని సాధించగలరా అనేది సందేహాస్పదమే. ఇక టీవీ రంగంలో అంటే ఈటీవీకి పోటీగా tv nine తీసుకొచ్చి కొన్ని కొత్త విధానాలతోటి అంటే మోడర్నైజ్ చేస్తూ తెలుగు media ని నెంబర్ వన్ స్థానాన్ని తెచ్చుకున్నటువంటి Ravi prakash కూడా tv nine గ్రూప్ నుంచి బయటకు వెళ్ళిపోయి చిన్న డిజిటల్ ప్లాట్ఫామ్ పెట్టుకున్నటువంటి పరిస్థితి. అందువల్ల డిజిటల్ పరంగా చూసినా కూడా ఎలక్ట్రానిక్ media లో కూడా media media మొగలు అనిపించుకునేటటువంటి పరిస్థితి మరొకరికి లేదు. అందువల్ల ఈ స్థానం ఖాళీగానే ఉంది. రామోజీరావు గారు గడిచినటువంటి నలభై ఆరు సంవత్సరాలుగా నెంబర్ వన్గా media మొగల్గా ఏ స్థానాన్ని అయితే సుస్థిరం చేసుకున్నారో ఆ స్థానం అయితే ప్రస్తుతానికి ఖాళీగానే ఉంది. వారసత్వ పరంగా అంటే కుటుంబ వారసత్వంగా వచ్చినటువంటి కిరణ్ ఆ స్థానాన్ని భర్తీ చేసేటటువంటి స్థాయి ఉందని ఎవరూ అనుకోవట్లేదు. media లో కూడా అందుకు సంబంధించి కిరణ్ని కేవలము వ్యాపార వారసత్వ బాధ్యతలు మాత్రమే చూసే వ్యక్తిగానే చూస్తారు తప్ప ఆయన media మొగలు కానీ జర్నలిజం దిశని దశని మరి నిర్దేశించేటటువంటి వ్యక్తిగా కానీ కిరణ్ చూసే పరిస్థితి లేదు. అందువల్ల రామోజీరావు సృష్టించినటువంటి చరిత్ర, రామోజీరావు సంపాదించి నలభై ఆరు ఏళ్ల పాటు నిలుపుకున్నటువంటి media మొగల్ స్థానం ఎవరిదనేది మాత్రం చాలా ఆసక్తికరంగా మనం ఎదురు చూడాల్సినటువంటి పరిణామంగానే చెప్పాలి.